Kakinada జిల్లా సామర్లకోట గురువారం కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో మండల విద్యాశాఖ అధికారి 1Y Sivaramakrishnaiah, విద్యాశాఖ అధికారి 2P పుల్లయ్యల ఆధ్వర్యంలో ఎన్రోల్మెంట్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, గ్రామ నాయకులు బడీడు పిల్లలను పాఠశాలలో చేర్పించుటకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు గుమ్మెల్ల రామకృష్ణ, ఉప సర్పంచ్ గోలి శ్రీరామ చౌదరి, సర్పంచ్ శ్రీమతి చిల్లి వెంకటలక్ష్మి, ఎస్ఎంసీ చైర్మన్ పీతల నాగశివ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి అనురాధ, టీచర్లు, అంగన్వాడీ టీచర్లు మరియు మండల యూటీఎఫ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
టాయిలెట్ సౌకర్యం,
విద్యార్థుల తల్లిదండ్రులచే పాఠశాల పర్యవేక్షణ,
ప్రతిరోజు రేడియో, టీవీ మరియు కంప్యూటర్ ద్వారా డిజిటల్ తరగతులు నిర్వహించుట,
ఇన్సైడ్ అవార్డు సైన్స్ ఫేర్ల ద్వారా బాల
గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చేరుస్తాం, చేరుస్తాం, గవర్నమెంట్ బడిలోనే చేరుస్తాం, చదువుతాం, చదువుతాం, మేమందరం గవర్నమెంట్ బడిలోనే చదువుతాం. మేమందరము మా తమ్ముడిని, మా చెల్లెల్ని, అక్కల్ని, అన్నయ్యల్ని గవర్నమెంట్ బడిలో, ప్రైవేట్ బడిలో చదివే వాళ్ళందరినీ గవర్నమెంట్ బడిలో తీసుకొచ్చేస్తాం అని ప్రతిజ్ఞ చేస్తున్నాం. Okay, thank you.
ఈ పక్కన ఫోటో కొట్టు మళ్ళీ.
మా పాఠశాల ప్రత్యేకతలు అత్యుత్తమ శిక్షణ పొందిన అనుభవం కలిగిన అధ్యాపకులైన టీచర్లచే ఉన్నత విలువలతో కూడిన విద్యా బోధన,
విశాలమైన తరగతి గదులతో కూడిన పక్కా భవనాలు, ఆహ్లాదకరమైన
మరియు కంప్యూటర్ ద్వారా డిజిటల్ తరగతులు నిర్వహించుట,
ఇన్సైడ్ అవార్డు సైన్స్ ఫేర్ల ద్వారా బాల మేధావులను గుర్తించుట,
అంగవైకల్యం గల పిల్లల విద్యా బోధనకు ప్రత్యేకమైన ఏర్పాట్లు,
విద్యలో వెనుకబడిన విద్యార్థులకు వ్యక్తిగత శ్రద్ధ మరియు ప్రత్యేక తరగతులు నిర్వహించుట.
ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్ సదుపాయం కల్పించడం మా ప్రభుత్వ పాఠశాల యొక్క ప్రత్యేకతలు.
వస్తున్నారా?
అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఇప్పుడు వచ్చారా?
మనబడి
అరే సార్ వచ్చినట్టు జనం ఫోటో ఎదవా. అంబేద్కర్ కి జై.
విద్యార్థులు
ఎలా?
ఈడాడు.
గబ్బర్ సింగ్
కొంచెం ఆగే.
1 2 3.
కలిపి ప్రైవేట్ విద్యా సంస్థలకు పంపనవసరం లేదు. మీకు దగ్గరలోనే ఉన్న మీ మా ప్రభుత్వ పాఠశాలలో చేర్చండి.
క్లారిటీ రావట్లేదా?
విద్య, క్రమశిక్షణ,
విజ్ఞానం, సంపూర్ణ మూర్తిమత్వం, సాంస్కృతిక సేవా కార్యక్రమాలు,
క్రీడలు, విహారయాత్రలు అన్ని ఉచితంగా అందించేది కేవలం ప్రభుత్వ పాఠశాల మాత్రమే.
పదమా.
అవునా? మళ్ళీ వస్తే ఇంక వెళ్ళండి బాబు దారా.
జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమతి అనురాధ మేడం గారు, అలాగే వేదవరం నెంబర్ 1 మోడల్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు బలరాం చౌదరి గారికి, అలాగే బలరాం గారికి, మిగతా మాస్టర్లందరికీ, ఉపాధ్యాయులందరికీ నమస్కారములు. చైర్మన్ గారికి, పాఠశాల చైర్మన్ గారికి కూడా నమస్కారములు తెలియజేస్తూ విద్యార్థులకి శుభాశీస్సులు. అమ్మ, మీరు ఈ పాఠశాలలో 5th class ఎంతమంది ఉన్నారు? Okay, very good. ఈ 21 మంది ఎక్కడ జాయిన్ అవుతారు? వెరీ గుడ్, హై స్కూల్లో జాయిన్ అవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వం వారి యొక్క ఆదేశానుసారం 5వ తరగతిలో ఉన్న పిల్లలందరూ కూడా ప్రక్కన ఉన్నటువంటి 6th class లో ట్రాన్స్లేట్ అవ్వాలి. అంటే అదే స్కూల్లో 5th class నుంచి 6th
వీడియో తీస్తున్నాను.